Hi friends, welcome to Nihali Spoken English. Friends, ఈ వీడియోలో మనం ఇంగ్లీష్లో వెన్తో మనము అడిగే ప్రశ్నల గురించి తెలుసుకోబోతున్నాము. సో మనం చాలామందిని వెన్ అనే క్వశ్చన్ వర్డ్తో ప్రశ్నలు వేస్తుంటాం. ఇప్పటికి మనం దాదాపుగా ఎనిమిది క్వశ్చన్ వర్డ్స్ గురించి తెలుసుకోవడం జరిగింది, ఏ విధంగా మనం ప్రశ్నలు అడగాలని. సో ఇక లాస్ట్ క్వశ్చన్ వర్డ్ వెన్తోని మనం ఇంగ్లీష్లో ఎదుటి వారిని ఎలా ప్రశ్నించాలా అనేది ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఓకే రైట్ ఫ్రెండ్స్, నువ్వు స్కూల్కు ఎప్పుడు వెళ్తావు? నువ్వు స్కూల్కు ఎప్పుడు వెళ్తావు? ఎలా చెప్తాం? అన్నీ కూడా వెన్ అనే క్వశ్చన్ వర్డ్తోనే ఉంటాయి ప్రశ్నలు. మనం అడిగేటవన్నీ కూడా వెన్ అనే క్వశ్చన్ వర్డ్తోనే ఇంగ్లీష్లో మనం ఎట్లా అడుగుతాం? నువ్వు స్కూల్కు ఎప్పుడు వెళ్తావు? When do you go to school? When do you go to school? Okay, so అట్లాగే నువ్వు హైదరాబాద్కి ఎప్పుడు బయలుదేరుతున్నావు? నువ్వు హెచ్వైడికి ఎప్పుడు బయలుదేరుతున్నావు? నువ్వు హైదరాబాద్కి ఎప్పుడు బయలుదేరుతున్నావు? మీరు ఏదైనా రాసుకోండి, హైదరాబాద్ హైదరాబాద్ రాసుకోండి, లేకపోతే బెంగళూరు అనుకుంటే బెంగళూరు రాసుకోండి, ముంబై అంటే ముంబై రాసుకోండి. చాయిస్ వర్స్ అనమాట, మీ ఇష్టం వచ్చింది రాసుకోండి. నువ్వు హైదరాబాద్కు ఎప్పుడు ఎప్పుడు బయలుదేరుతున్నావు? When are you leaving for Hyderabad? When are you leaving for Hyderabad? నువ్వు హైదరాబాద్కు ఎప్పుడు బయలుదేరుతున్నావు? ఓకే రైట్, ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. నువ్వు మా ఇంటికి ఎప్పుడు వస్తున్నావు? నువ్వు మా ఇంటికి ఎప్పుడు వస్తున్నావు? నువ్వు మా ఇంటికి ఎప్పుడు వస్తున్నావు? When are you coming to our house? When are you coming to our house? నువ్వు మా ఇంటికి ఎప్పుడు వస్తున్నావు? ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. నువ్వు మన్విక్ని ఎప్పుడు కలిశావు?
నువ్వు మన్విక్ని ఎప్పుడు కలిశావు? ఎలా చెప్తాం? When did you meet Manvik? When did you meet Manvik? నువ్వు మన్విక్ని ఎప్పుడు కలిశావు? నా డబ్బు నువ్వు ఎప్పుడు ఇవ్వగలవు? నా డబ్బు నువ్వు ఎప్పుడు ఇవ్వగలవు? When can you pay my money? When can you pay my money? Okay, నువ్వు నా డబ్బు ఎప్పుడు ఇవ్వగలవు? When can you pay my money? నేను మీ ఇంటికి ఎప్పుడు వచ్చేది? ఎప్పుడు చూసినా క్లాసులో ఉంటా, నేను ఎప్పుడు మీ ఇంటికి వచ్చేది? సో ఇట్లా మనం మాట్లాడుతున్నాం కదా, నేను మీ ఇంటికి ఎప్పుడు వచ్చేది? నేను మీ ఇంటికి ఎప్పుడు వచ్చేది? నేను మీ ఇంటికి ఎప్పుడు వచ్చేది? When shall I come to your house? When shall I come to your house? Okay, right. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. నువ్వు నాకు పార్టీ ఎప్పుడు ఇస్తావు? రేపు సండే కదా, నువ్వు పార్టీ ఇవ్వచ్చు కదా, ఇట్లా అడుగుతున్నా కదా. నువ్వు నాకు పార్టీ ఎప్పుడు ఇస్తావు? నువ్వు నాకు పార్టీ ఎప్పుడు ఇస్తావు? ఎలా చెప్తావు? నువ్వు నాకు పార్టీ ఎప్పుడు ఇస్తావు? When will you give me a party? When will you give me a party? నువ్వు నాకు పార్టీ ఎప్పుడు ఇస్తావు? ఓకే రైట్. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి.
సో రేపు Sunday, so Monday schools open అవుతాయి. సో అట్లాగా ఈరోజు హోంవర్క్ ఇచ్చింటారు పిల్లలకి. సో పిల్లలు మాట్లాడుకుంటారు, మనం హోంవర్క్ ఎప్పుడు చేద్దాం, ఈరోజు చేసేద్దామా లేకపోతే రేపు చేద్దామా, ఇట్లా మాట్లాడుకునేటప్పుడు అడుగుతుంటాం. మనం హోంవర్క్ ఎప్పుడు చేద్దాం అని చెప్పాలి. మనం హోంవర్క్ ఎప్పుడు చేద్దాం, మనం హోంవర్క్ ఎప్పుడు చేద్దాం. When shall we do the homework? When shall we do the homework? When shall we do the homework? Right? Schools ఎప్పుడు మళ్ళీ తెరుస్తారు? స్కూల్స్ ఎప్పుడు మళ్ళీ తెరుస్తారు? When will the schools reopen? When will the schools reopen? Okay. పొద్దున నువ్వు ఎప్పుడు నిద్రలేస్తావు? ఉదయాన్నే నువ్వు ఎప్పుడు నిద్రలేస్తావు? ఉదయాన్నే నువ్వు ఎప్పుడు నిద్రలేస్తావు? ఎలా చెప్తాం? When do you get up in the morning? When do you get up in the morning అని చెప్పేసాడు, సరిపోతుంది. When do you get up in the morning? Okay, right friends, ఇట్లాగా మనం చాలా ప్రశ్నలను ఓన్గా తయారు చేసుకోవచ్చు అనమాట. సో సింపుల్గా వెన్తో మనం ఈ విధంగా ప్రశ్నలు అడుగుతూ ఉంటాం. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. సో అట్లాగే మీలో ఎవరైనా సరే ఇంకా మన Nihali spoken English books pack తీసుకుని వారు ఉన్నట్లయితే ఇక లేట్ చేయకుండా వెంటనే బుక్స్ ప్యాక్ తీసేసుకొని ఈ కొత్త బ్యాచ్లో అందరూ కూడా జాయిన్ అవ్వండి. So Nihali spoken English one ten books pack detail చెప్తున్నానండి. వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతుందండి, ఐదు వేల రూపాయలు అవుతుంది. సో ఈ వన్ టెన్ బుక్స్ ప్యాక్ వచ్చేసి మొత్తం పది కోర్సులకు సంబంధించిన బుక్స్ ప్యాక్ అనమాట. సో టెన్ కోర్సెస్ వస్తాయి. సో వన్ టెన్ బుక్స్ ఒకసారి మీరు ఫైవ్ థౌజండ్ రూపీస్ పెట్టుకుంటే ఈ పది కోర్సులకు సంబంధించిన బుక్స్ వచ్చేస్తాయి. సో టెన్ కోర్సెస్ ఏమేమి ఉంటాయి సార్ అంటే one day spoken English one వీక్ది, తర్వాత fifteen days spoken English course, తర్వాత twenty one days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే thirty days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే forty five days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే మీకు sixty days spoken English course సంబంధించిన బుక్స్ అన్నీ వస్తాయి. సో అట్లాగే త్రీ మంత్స్ కోర్స్కు సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే మీకు సిక్స్ మంత్స్ కోర్స్కు సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే వన్ ఇయర్ కోర్స్కు సంబంధించిన బుక్స్ వస్తాయి. అంటే మీరు ఒకసారి వన్ టెన్ బుక్స్ ప్యాక్ను ఫైవ్ థౌజండ్ రూపీస్ పెట్టి కొన్నట్లయితే ఈ పది కోర్సుకు సంబంధించిన బుక్స్ అన్నీ వస్తాయి. సో కొంతమంది ఏంటంటే సార్ మా దగ్గర అంత అమౌంట్ లేదు, మేము సో సింగిల్ కోర్సెస్ తీసుకుంటాము అంటూ ఉంటారు. సింగిల్ కోర్సెస్ తీసుకుంటే మీకు ఏమవుతుందంటే ఇప్పుడు సపోజ్ ట్వంటీ వన్ డేస్ తీసుకున్నారు, మీకు వెయ్యి రూపాయలు అవుతుంది. So thirty days spoken English book తీసుకున్నారు, వెయ్యి రూపాయలు అవుతుంది. సో ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకున్నారు, వెయ్యి రూపాయలు అవుతుంది. సిక్స్టీ డేస్ తీసుకున్నారు, పదహైదు వందలు అవుతుంది. సో ఈ నాలుగు కోర్సులకి మీరు ఈ నాలుగు కోర్సులు తీసుకుంటేనే మీకు four thousand five hundred rupees అవుతుంది. ఒకవేళ మీరు ఈ నాలుగు కోర్సులు తీసుకున్నా సరే మళ్ళీ వేరే కోర్సులు స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ బుక్స్ కొనాలి. సపోజ్ ట్వంటీ వన్ డేస్ తీసుకున్నారు అనుకోండి, థర్టీ డేస్ బ్యాచ్ స్టార్ట్ అయింది, మళ్ళీ బుక్ కొనాలి వెయ్యి రూపాయలు పెట్టి. ఫార్టీ ఫైవ్ డేస్ స్టార్ట్ అయింది, మళ్ళీ బుక్ కొనాలి. సిక్స్టీ డేస్ స్టార్ట్ అయింది, మళ్ళీ పదహైదు వందలు పెట్టి బుక్కులు కొనాలి. సో ఇట్లా ఈ నాలుగు కోర్సులు మీకు నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. సో ఇట్లా లేకుండా ఒకేసారి వన్ టెన్ బుక్స్ తీసుకున్నారనుకోండి, మీరు కేవలం ఫైవ్ థౌజండ్ రూపీస్కే ఈ అన్ని కోర్సుల బుక్స్ అన్నీ వస్తాయి ఒకేసారికే మీకు. ఇంకా మళ్ళీ మళ్ళీ మీరు ఏ ఏ batch suppose forty five days start అయింది, బుక్స్ కొనాల్సిన అవసరం లేదు, అన్నీ ఇందులోనే ఉంటాయి. థర్టీ డేస్ బ్యాచ్ స్టార్ట్ అయింది, ఇందులోనే బుక్స్ వస్తాయి. Sixty days spoken English start అయింది, బుక్స్ ఇందులోనే ఉంటాయి. అంటే మీరు మళ్ళీ మళ్ళీ కొనాల్సిన అవసరం లేదు. ఒక్కసారి వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకుంటే ఇంకా పది కోర్సుల బుక్స్ అందులోనే వచ్చేస్తాయి అన్నమాట మీకు. ఓకే, సో అట్లా అనమాట. సో అట్లాగే మీరు పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే sixty four G B two in one pen drive వస్తుంది అనమాట. ఈ పెన్ డ్రైవ్ ఇదివరకు ఏంటంటే మనం థర్టీ టూ జీబీ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు సిక్స్టీ ఫోర్ జీబీ ఇస్తున్నాం, డబల్ అనమాట. సో ఈ పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఇది C type pen drive, two in one pen drive. మీరు రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఒకవైపు మొబైల్కి, ట్యాబ్కి యూజ్ చేసుకోవచ్చు, ఇంకోవైపు ల్యాప్టాప్కు, సిస్టమ్కు, ఎల్ఈడి టీవీకి, కార్లో ఎక్కడైనా వెళ్తున్నప్పుడు కార్లో అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే సార్ అమౌంట్ తక్కువ ఉందని బుక్స్ ఒకసారి, పెన్ డ్రైవ్ ఒకసారి ఇట్లా విడివిడిగా తీసుకుంటారు. విడివిడిగా తీసుకుంటే మీకు ఏమవుతుందంటే seven thousand five hundred rupees అవుతుందండి.
సో అట్లా లేకుండా మీరు ఈ ఐడియాతో ఇట్లా తీసుకున్నట్లయితే మీకు చాలా ఈజీ అవుతుందన్నమాట. ఒకేసారి మీరు టోటల్ ప్యాక్ అంటాం మనం. ఈ టోటల్ ప్యాక్ తీసుకున్నట్లయితే వన్ టెన్ బుక్స్ వస్తాయి, ప్లస్ ఒక sixty four G B pen drive వస్తుంది. ఈ టోటల్ ప్యాక్ తీసుకుంటే మీకు కేవలం సిక్స్ థౌజండ్ రూపీస్కే రావడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది మీకు ఇక్కడ పదహైదు వందల రూపాయలు సేవ్ అవుతుంది ఒకేసారి. అంటే విడివిడిగా తీసుకుంటే మీకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. అట్లా లేకుండా ఒకేసారి టోటల్ ప్యాక్ తీసుకున్నారనుకోండి, సో మీకు సిక్స్ థౌజండ్కే రావడం జరుగుతుంది. ఓకే సార్, మరి నేను ఈ టోటల్ ప్యాక్ తీసుకోవాలనుకుంటున్నాను, కానీ ఎలా పర్చేజ్ చేసుకోవాలి, ఎలా కొనుక్కోవాలండి, నాకు అర్థం కావట్లేదంటే చాలా సింపుల్ సార్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది నా పర్సనల్ మొబైల్ నంబర్, ఎవరు కూడా లిఫ్ట్ చేయరు, డైరెక్ట్గా మీరు నాతోనే మాట్లాడతారు. Seven zero seven five seven nine three seven one nine. మీరు ఈ టోటల్ ప్యాక్ అమౌంట్ని ఇదే మొబైల్ నంబర్కి గూగుల్ పే కానీ లేదా ఫోన్పే కానీ చేసేసి మీరు ఏదైతే total pack amount six thousand rupees పంపింటారో six thousand rupees amount పంపినటువంటి స్క్రీన్ షాట్ ఏదైతే ఉంటుందో ఆ స్క్రీన్ షాటు, తర్వాత మీ యొక్క అడ్రస్ రెండు కూడా మళ్ళీ ఇదే మొబైల్ నంబర్కి seven zero seven five seven nine three seven one nine ఇదే మొబైల్ నంబర్కి వాట్సాప్లో పెట్టేస్తే సరిపోతుంది. మీరు ఏదైతే అడ్రస్ పంపించారో అదే అడ్రస్కి మేము ఈ టోటల్ ప్యాక్ను కొరియర్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇంకో విషయం ఏంటంటే చాలామంది డౌట్ అనమాట, సార్ మళ్ళీ మేమన్నా మీకు పెన్ డ్రైవ్ పంపాలా అండి. పెన్ డ్రైవ్ మీరే పంపాల్సిన అవసరం లేదండి, మేమే కొత్త పెన్ డ్రైవ్ను కొని ఇందులో అన్ని కోర్సుల వీడియోలు ఉంటాయి. పెన్ డ్రైవ్లో ఒక ఆర్డర్ వైజ్గా ఫోల్డర్ వైజ్గా సెట్ చేసిన basic level one, basic level two, advanced spoken English videos, live class, phrasal verbs, ఇంకా చాలా ఇంపార్టెంట్ వీడియోస్ అన్నీ ఉంటాయి. సిక్స్టీ ఫోర్ జీబీ వస్తాయి అన్నమాట. సో మేమే కొత్త పెన్ డ్రైవ్ కొని ఇందులో అన్ని కోర్సుల వీడియోలు వేసి వన్ టెన్ బుక్స్తో బుక్స్ ప్యాక్తో పాటుగా ఇండియాలో మీరు ఎక్కడ ఉన్నా సరే మీకు పంపించే కొరియర్ ఛార్జ్ ఏదైతే ఉంటుందో ఆ కొరియర్ ఛార్జ్ కూడా మాదే ఉంటుంది. మళ్ళీ మీరు కొరియర్ వాళ్ళకు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఇండియాలో ఎక్కడ ఉన్నా సరే, కాశ్మీర్ నుంచి కేరళ వరకు ఏ స్టేట్లో ఉన్నా ఏ విలేజ్లో ఉన్నా సరే కొరియర్ ఛార్జ్ అనేది మాదే ఉంటుంది. ఒకవేళ మీరు అదర్ కంట్రీలో ఉన్నట్లయితే, అంటే ఇతర దేశాల్లో ఉన్నట్లయితే మాత్రం కొరియర్ ఛార్జ్ అనేది మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియాలో అయితే కొరియర్ ఛార్జ్ మాదే ఉంటుంది. అదర్ కంట్రీలో ఉన్నట్లయితే, అంటే ఇతర దేశాల్లో ఉన్నట్లయితే కొరియర్ ఛార్జ్ మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఇక బుక్స్ ప్యాక్ తీసుకోవాలనుకుంటున్న వారు ఉన్నట్లయితే ఇక లేట్ చేయకుండా వెంటనే నాకు ఈ నెంబర్ కాల్ చేసేసి కాల్ చేసేసి seven zero seven five seven nine three seven one nine ఈ నెంబర్కి ఫోన్ చేసేసి వెంటనే మీరు టోటల్ ప్యాక్ను ఆర్డర్ చేసేసుకొని, ఈ కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది. డైలీ మీకు ఫోర్ లైవ్ క్లాసెస్ ఉంటాయండి. ఈ ఫోర్ లైవ్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్తుంది బ్యాచ్ అనేది. సో బుక్స్ ప్యాక్ తీసుకోవాలనుకుంటున్న వారు ఏంటంటే ఇక లేట్ చేయకుండా వెంటనే టోటల్ ప్యాక్ను ఆర్డర్ చేసేసుకొని అందరూ కూడా ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? Right friends, Thanks for watching this video guys. Okay, bye friends. Next క్లాస్లో మరో అద్భుతమైన టాపిక్తో కలుద్దాం.